మీరేమో YCP భుజాల మీద తుపాకీని పెట్టి పబ్బం కడుకునే ప్రయత్నం చేస్తుంది TDP అనేసి. సో ఎలా చూడొచ్చు, ఏం చెప్తారు?
రాజు గారు, మీరు ఇందాక కదా ఆయన జాన్ బెల్లి లింగం గారు ఎక్కడ చూడు ఆయన ఏఐసిసి చైర్మన్ అనే వేసుకుంటున్నాడు, YCP కి సంబంధం లేనట్టుగా ఎక్కడ కూడా పోస్టులు పెట్టలేదు అనేది. ఇది ఒకసారి చూడండి,
అంటే పోస్టులు పెట్టలేదని కాదు, ఆయన జాగ్రత్త పడ్డాడు అంటున్నా నేను.
అంటే ఒక ప్రూఫ్ అండి.
అన్ని పోస్టుల్లో ఆయన ఉన్నాడు, కానీ పార్టీకి సంబంధం లేదన్నట్టు ఒక చిన్న ఒక క్రియేషన్ జరిగింది అనేటువంటి అంశాన్ని నేను చెప్పా.
ఇదిగో చూడండి, ఇది సాక్షాత్తు ఆయన,
సరే, వెంకటరెడ్డి గారు ఏం మాట్లాడిన దాని మీద మీ రియాక్షన్ చెప్పండి. ఓకే ఓకే, ఇప్పుడు జాన్ బెన్నీలింగం కాదు మనకు కావాల్సింది, లోకేష్ గారు మాట్లాడింది.
ఇది సాక్షాత్తు ఆయన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంది. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఎవరు మాట్లాడినా దీనికి సంబంధించి వాళ్ళు బాధ్యత వహించాలి.
ఓకే ఓకే
ఎందుకంటే రెచ్చగొట్టే ధోరణి ఎవరు చేసినా సరే అది ఎవరికి అందరికైనా అందరికీ వర్తిస్తుంది. కాబట్టి మనం చట్టాలను గౌరవిస్తాం, ప్రభుత్వాలను గౌరవించుకుంటూ న్యాయ వ్యవస్థ మీద నమ్మకంతో మన అందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం.
okay
నేను ఇప్పుడు ఒకటే అడుగుతా ఉన్నా, వెంకటరెడ్డి గారు, ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి రోడ్డు మీదకి వచ్చేసి విచ్చలవిడిగా ఒక ఈది కుక్కలాగా ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చి ఆలు కాలు మాలు పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటే మీ నాయకుడు, మీ ప్రభుత్వం మీరు ఏం చేస్తున్నారు? నిన్నటికి నిన్న కూడా ఒక పోస్ట్ వచ్చి పెట్టాడు, ఇష్టం వచ్చినట్టు ఎవరిని తిడుతున్నారు, ఎవరిని బూతులు మాట్లాడుతున్నారు, సమాజంలో ఎవరిని రెచ్చగొడతా ఉన్నారు? అమాయకమైనటువంటి క్రిస్టియన్ సోదరులను మీరు అందరూ రెచ్చగొట్టేసి ఈరోజు రోడ్ల మీదకు తీసుకొచ్చేసి వాళ్ళ పరువు తీయడానికి కదా మీరు చేసేది. ఈరోజు మీ నాయకుడు ఎందుకు స్పందించలేదు? నేను అడుగుతా ఉన్నా, మీ నాయకుడు మీ పార్టీకి చెందినటువంటి ఒక మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీకి చెందినటువంటి వ్యక్తి మీ నాయకులతో పదే పదే తిరిగి మీ ప్రచారంలో పాల్గొని, మీ కార్యక్రమంలో పాల్గొని, మీతో మీ పార్టీ కార్యక్రమంలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు రోడ్డు మీదకి వచ్చేసి ఇష్టం వచ్చినట్టు నోరుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మీ నాయకుడు ఎక్కడ పోయాడు? మీ నాయకుడు కనీసం అతను కంట్రోల్ చేసే బాధ్యత మీ పార్టీకి ఉందా లేదా?
రాజు గారు, రాఘవేంద్ర గారు,
నాకు సమాధానం చెప్పు. మీ దీని వెనకాల మీరు
ఒక్క సెకండ్,
okay
లేకపోతే, మీ నాయకుడు లేకపోతే మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు?
ఒక్క సెకండ్. అంటే మీరు ఇందా నేను మాట్లాడేటప్పుడు, నేను ఇందా మీరు మాట్లాడేటప్పుడు లేరా? డిబేట్ వినలేదా?
తర్వాత కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతున్నారు.
నేను ఇందా మీరు మాట్లాడేటప్పుడు డిబేట్ విన్నారా లేదా?
కృష్ణ ఆగో, ఒక నిమిషం ఆగో, ఒక నిమిషం ఆగో, వెంకటరెడ్డి ఆగో, నువ్వు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాల నేను, ఒక్క నిమిషం
okay
నేను పద్ధతిగా మాట్లాడు, ఆగు గీగు కాదు.
ఆగు, నోటికి వచ్చినట్టు మాట్లాడు. ఇందాక కూడా నువ్వు నోరు జారావు, ఇందాక కూడా నోరు జారావు, ఒక్క నిమిషం ఆగు.
రాఘవేంద్ర గారు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి.
తర్వాత కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతూ లోకేష్ గారు మాట్లాడటం, లోకేష్ గారు రెచ్చగొట్టారు, లోకేష్ గారు మాట్లాడారు.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. డిబేట్ లో వచ్చేటప్పుడు కొన్ని పద్ధతులు నేర్చుకో, పద్ధతులు నేర్చుకొని మాట్లాడు.
కొంచెమైనా ఆయనకి లోకేష్ గారి మాటల్లో, కొంచెమైనా లోకేష్ గారి మాటల్లో ఆయనకి దాని యొక్క అంతరార్థం అర్థమైందో లేదో నాకైతే తెలియదు.
ఊరక రోడ్డు మీద వెళ్ళే చిల్లరాల్లాగా మాట్లాడు మాకు.
ఆయన ఇక్కడ రాజకీయ అనలిస్ట్ గా మాట్లాడుతున్నాడు లేకపోతే YCP ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు నాకైతే అర్థం కావట్లేదు. లోకేష్ గారు రాబోయే రోజుల్లో ఇటువంటి ఎన్నో ఇళ్ళు చేయడానికి ఆస్కారాలు ఉన్నాయి, మీరు వీటన్నిటిని తిప్పికొట్టండి అంటే దానికి అర్థం ఏంటి?
okay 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 okay
తుపాకీ పెట్టి కాల్చడం అంట. ఏమన్నా ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు. సమాజంలో ఒక సామాన్యమైనటువంటి ప్రజలు, అదేవిధంగా పౌరులని అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, ఈ నాయకుల మీద ఉంది. మేము ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఇది హత్య లేకపోతే యాక్సిడెంటా అనేది ప్రభుత్వము ఈ రోజు దర్యాప్తు చేస్తా ఉంది.
మీరు ప్రభుత్వం నడుపుతున్నారు, సిగ్గుండాలి ప్రభుత్వం నడుపుతున్నాం చెప్పుకోవడానికి.
పోలీసు వ్యవస్థ దీనికి సంబంధించినటువంటి ఏవైతే వీడియోస్ ఉన్నాయో దీనికి సంబంధించిన ప్రూఫ్లన్నీ తీసుకొచ్చి బయట పెడతా ఉన్నారు.
okay అండి,
మీలాంటి వాళ్ళందరూ ఈ రోజు మీడియా ముందుకొచ్చి, మీడియా ముఖంగా వచ్చి వీటన్నిటిని కూడా ఈరోజు
ఓకే ఓకే వెంకటరెడ్డి గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
ఓకే ఓకే అండి, ఓకే రాఘవేంద్ర గారు టైం అవుతుంది.
వాళ్ళ యొక్క వ్యక్తి. ఒక్క నిమిషం అండి రాజుగారు ఒక్క నిమిషం,
యా
నేను క్లియర్ గా చెప్పా.
రాజుగారు ఒక్క నిమిషం.
ఒక నిమిషం, వస్తా
ఇప్పుడు ఎవరు ఎలా
ఈయన ఇంకొక మాట
లాస్ట్లో ఇస్తాను మీకు,
మాట్లాడినా సమర్థించడం,
మాట్లాడారు, మీడియాకు
వస్తా మీకు నేను ఇస్తాను.
ముఖ్యమంత్రి మాట్లాడినా తప్పు కదా అంటున్నా.
సంబంధించి మీడియా వాళ్ళు మాట్లాడారు, మీడియా వాళ్ళు వీడియోలు రిలీజ్ చేశారు, అది
ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవుల్లో ఉండి జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి కొవ్వెక్కి ఒళ్ళు బలిసి మాట్లాడిన మాటలు మాట్లాడు.
కాదు అంటే ఒకటండి, ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో,
అప్పుడు యాడికి పోయావు?
సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళందరినీ కూడా 192 సెక్షన్ ఐపీఎస్ బిఎన్ఎస్ కింద అరెస్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి నేను చెప్తున్నా.
స్వర్గంలో చచ్చావు ఆ రోజు ఏమన్నా కోమాలో పోయావా మిస్టర్ రాఘవేందర్? ఏ బాబు మిస్టర్
నేను ఒకటే
ఒక్క నిమిషం,
రాఘవేందర్, నువ్వు అప్పుడు కోమాలో ఉన్నావా?
అడుగుతానా అయ్యా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో ఒక పాస్టర్ని అక్కడ లోకల్లో ఉండే YCP నాయకులు వాళ్ళని ప్రశ్నించినందుకు కర్రలతో కొట్టి చంపినందుకు, చంపితే ఆ రోజు అడగని మనుషులందరూ ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారంటే ఏమనుకోవాలి?
తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక అబద్ధపు ప్రచారాన్ని చేసినటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, గాలి మీడియా, మీలాంటి గాలి వాళ్ళందరూ యారు వచ్చారు ఆ రోజు? మీరు కదా ఉన్మాదులు.
మీకు ఒకటే ఆల్రెడీ దీనికి సంబంధించి
అరే వినపడుతుందా నాయన మీకు?
ఒక్క నిమిషం రాఘవేంద్ర గారు ఆగండి, ఆగండి, టైం అవుతోంది ప్లీజ్.
ఆయన వినపడుతుందా? మిషన్ పెట్టాలా?
వాళ్ళ కుటుంబ సభ్యులు ఆల్రెడీ వివరణ ఇచ్చారు.
వెంకటరెడ్డి గారు రియాక్ట్ అవ్వండి, వెంకటరెడ్డి గారిని మాట్లాడండి, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
మీలాంటి వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చేసి మళ్ళీ దీన్ని
సార్ టైం అవుతోంది, మిగతా వాళ్ళు కూడా టైం
నేను క్లియర్ గా
మతపరంగా
ఇవ్వాలి కదా, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
పాస్టర్ గారు మాట్లాడిన మాటలు తప్పే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు తప్పే, ఉప ముఖ్యమంత్రి మాట్లాడి ఏ హిందువులు మీకు అక్కడ ఇస్లాం మతంలో వాళ్ళకున్న అది లేదా మీకు, ఏ క్రిస్టియన్ మతంలో వాళ్ళకున్న మీకు లేదా, హిందువులు ఏమైపోయారు, రండి మొత్తం ఊడుద్దాం, ఏంటి మెట్లు కడుగుదాం, ఆ జంతువులు కొవ్వు కలిసేసింది, అయోధ్యకి లక్షల లడ్లు పంపించాం.
మీరు మాట్లాడే మాటలు బాగా మాట్లాడతారు. మీరు బాబు
ఇది కదా గాలి మాటలు, ఇది కదా మతాలను రెచ్చగొట్టే మాటలు. ఆ 140 కోట్ల మంది హిందువులను రెచ్చగొట్టి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో? ఈ మత రాజకీయాలు తీసుకొచ్చింది ఎవరు? ఎప్పుడూ లేనటువంటిది ఈ 10 నెలల కాలంలో ఈ క్రిస్టియను, ఈ ముస్లిము, లేదంటే ఇట్లాంటి మతాల మధ్య చిచ్చు రేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు, ఈ సాక్షాత్తు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల గురించి మాట్లాడకుండా ఎవరో ఒకరు చేశారు తప్పు. ఎస్, ఎవరు చేసినా తప్పే అంటున్నాం కదా. ఆయన పేరేంది, జాన్ బెన్నీ లింగం గారు, ఆయన మాట్లాడినా తప్పే, ఎవడు కాదన్నాడు. కాదు మీరు పిచ్చి కుక్క, ఆయన పట్టుకొని పిచ్చి కుక్క అంటే మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మేము కూడా అంటే, లేదంటే హిందూ మతం గురించి అనేవాళ్ళు ఏ మతం
ఏం మాట్లాడాలి? ఆయన ఏం మాట్లాడాడు? ఒక
ఓకే
గురించి ఇలా తప్పుడు ప్రచారం చేసినా వాళ్ళందరూ తప్పే అంటున్నాం.
సామాన్య పౌరుడుగా ఆయన ఏం మాట్లాడాడు? కొడుకులు అనే పదం వాడాడు. ఎవరిని మాట్లాడారు?
నేను తెలుగులో చెబుతున్నా, నాకు వేరే భాష వచ్చి చావదు.
ఎవరిని మాట్లాడారు?
మీ భాషలో మాట్లాడాలంటే ఆడదామంటావు.
మీరు నాకు సీము నెత్తురుంది, నేను ఒక మనిషిని, ఒక సమాజంలో ఒక బతికే మనిషిని.
మీ తెలుగుదేశం గాలి భాష నేర్చుకోవాలంటే మా వల్ల కాదు కదా.
అటువంటి బూతులు మాట్లాడే వాళ్ళని ఎవరినైనా సరే మనకు పిచ్చి కుక్కలాగే ట్రీట్ చేయాలి. అటువంటి వాళ్ళు అసలు సమాజంలో బతకడానికి కూడా ఆస్కారం లేదు, సమాజంలో తిరగడానికి అసలు అవకాశమే లేదు.
చంద్రబాబు కొవ్వెక్కి జంతువుల కొవ్వు కలిసింది తిరుమల లడ్డులో అని కొవ్వెక్కి ఒళ్ళు తెలియకుండా ఇష్టం వచ్చినట్టు రెచ్చగొట్టి మాట్లాడిన వ్యక్తి మీద
ఈ రోజు మా పార్టీ మేము క్రిస్టియన్ మతాన్ని గౌరవిస్తాం. మేము అన్ని మతాలు మాకు
యా ఓకే అండి, ఓకే ఓకే
ఏ చర్యలు తీసుకోవాలి?
సమానమే.
ఓకే, టైం
ఎవరికి అన్యాయం జరిగినా మేము
అయోధ్యకి లక్ష
అవుతోంది.
స్పందిస్తాం.
లడ్డులు పంపించాం ఈ జంతువుల కొవ్వుతోని మాట్లాడినటువంటి వ్యక్తులు ఏ దేంతో కొట్టాలి చెప్పండి?
రాయపాటి అరుణ గారు 1 minute please. Sir Venkatareddy గారు ఆగండి, వెంకటరెడ్డి గారు ఆగండి, రాఘవేంద్ర గారు ఒక్క నిమిషం.
అరే నేను ఈ రోజు హిందూ మత భక్తుడిగా ఆవేదనతో మాట్లాడుతున్నా, రాజకీయ పార్టీకి మాట్లాడట్లా.
రాయపాటి అరుణ గారు ప్లీజ్ రియాక్ట్ అవ్వండి, క్లోజ్ చేద్దాం. రాయపాటి అరుణ గారు ప్లీజ్,
మీరు కదా మా మతాన్ని సర్వనాశనం చేస్తుంది, రెచ్చగొడుతుంది చెప్పండి.
100% పవన్ కళ్యాణ్, 100% బీజేపీ,
మీరా కాదా?
రాయపాటి అరుణ గారు
ఏమంటారు? జంతువులు కొవ్వు కలిస్తే తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు తింటాడా?
100% TDP.
ఏం మాట్లాడుతున్నావు?
సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి సార్, ఆగండి సార్. రాయపాటి అరుణ గారు మాట్లాడండి ప్లీజ్, రియాక్ట్ అవ్వండి ప్లీజ్.